హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారా లేదా చూ చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అయితే నేర్పడం అయితే జరుగుతుంది. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one ten of swords వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో సిక్స్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. థర్డ్దేమో పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్దేమో నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఫిఫ్త్దేమో సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. అన్ని సోర్స్లు ఎక్కువ వస్తున్నాయి. అది సిక్స్త్ కార్డ్ ఏమో లవర్స్ కార్డు రావడం జరిగింది. సెవెంత్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ కార్డు చారియట్, నైన్త్దేమో two of wands, tenth one ఏమో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ వచ్చింది. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ ఉన్నారు. కానీ అందుకు ఆ పర్సన్కి మిమ్మల్ని పెట్టిన పెయిన్ అంతా కూడా గుర్తుకొస్తుంది. తన థర్డ్ పార్టీ తోటి కలిసి మీకు విపరీతమైన పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మామూలుగా టార్చర్ పెట్టలేదండి మిమ్మల్ని. మిమ్మల్ని ఆల్మోస్ట్ చంపేశారు. అసలు మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే జీవించి ఉన్నా కానీ, అంటే మీ యొక్క కిడ్స్ కోసమే కావచ్చు, మీరు వారు లాంగ్ డిస్టెన్స్లో ఉండైతే చాలా రోజులు ఒక ఫైవ్ ఇయర్స్ ఎబో అయితే అవుతుందండి. మీరు జీవించి ఉన్నారంటే అది కేవలం మీ యొక్క పిల్లల కోసమే.
మీ పర్సన్ పైన మీకు ఎలాంటి హోప్స్ లేవు. ఎందుకు అంటే తను మీకు అంత హార్ట్ బ్రేక్ చేసి మీరు ఉండగానే తను థర్డ్ పార్టీ తోటి అయితే చాలా ఎంటర్టైన్మెంట్ చేశారండి. మిమ్మల్ని చంపేయడం అయితే జరిగింది. బ్రతికుండగానే తను చంపేశారు. మాయమాటలు చెప్పుకుంటూ మిమ్మల్ని ఏమార్చుకుంటూ మీరే తప్పు చేశారని, తప్పు తను చేసినా తప్పు మీరే చేశారని మిమ్మల్ని అవమానించడం, నిందించడము, ఎన్ని నోటికి ఎన్ని వస్తే అన్ని మాటలు అనుకుంటూ ఫిజికల్గా మెంటల్గా కూడా మిమ్మల్ని చాలా హెరాస్మెంట్ చేయడం అయితే జరిగిందండి. మీరు తనకి ఎమోషన్స్ ఇస్తూ ఉంటే ఆ పర్సన్ ఏమో అదర్ పర్సన్స్కి ఇవ్వడం, మీరు బెగ్ చేసుకున్నారు అంటే నాకు ఎమోషన్స్, లవ్, కేర్ అన్నీ ఇవ్వండి అని మీరు జెంట్ అయినా మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా మీ వ్యక్తిని అయితే ఎంతో ప్రాధేయపడ్డారండి. బట్ మీ ఎమోషన్స్ తనకి అవసరం లేదు. తను మాత్రం ఒక ప్రాక్టికల్ పర్సన్ లాగా చాలా పొగరుంటుందండి మీ వ్యక్తికి, మామూలు ప్రౌడ్ ఉండదు. ఎలా బిహేవ్ చేస్తారంటే ఎదుటి వ్యక్తులు మీ ఇంటి ముందుకే కానీ మీ సరౌండింగ్స్లోకి కానీ వచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎంత చక్కగా చూసుకున్నట్టు, ఎంతో కేర్ చూపెట్టినట్టు ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోగానే మీ వ్యక్తి మిమ్మల్ని ఎలా బిహేవ్ చేస్తారంటే వాళ్ళు వెళ్ళారు ఏంటి ఏమో ఎక్కువ చేస్తున్నావు అని అనేస్తారన్నమాట. అలాంటి వ్యక్తి తనతోటి మీకు జీవితం అనేది కూడా రోజు రోజు గడుస్తూనే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ చాలా దినదిన గండంగా మారిపోయింది. కానీ ఎప్పుడు కూడా మీరు సంతోషం అనేది చూసి ఎప్పుడో అప్పుడు మీ రిలేషన్ స్టార్ట్ అయిన కొత్తలో అంటే అడపాదడప అంటారు కదా, అలా మంచి రోజులు అయితే చూశారు తప్ప ఎప్పుడు కూడా ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, మీరు అన్ని విధాలుగా లాస్. పోనీ అలాగైనా మీ వ్యక్తితోటి ఉందాము కలిసి అని అంటే మిమ్మల్ని అలా కూడా తను ఉండనివ్వకుండా మిమ్మల్ని చాలా పైశాచికంగా మీ పైన అయితే ఒక సైకో మెంటాలిటీ తోటి దాడులు చేయడం అయితే జరిగింది. చాలా ఇబ్బందులకైతే గురి చేసే వ్యక్తి అండి. ఇప్పుడు ఆ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే ఆలోచిస్తున్నారు, తన చుట్టూతల ఏం జరుగుతున్నాయి తనకి కూడా తెలుసు, తన గురించి బ్యాడ్గా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు మీ పర్సన్ లైఫ్లో మీదైతే మ్యారేజ్ బంధం అండి, మీదైతే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయితే కాదు. ఇప్పుడు మీ వ్యక్తి అయితే విపరీతంగా ఆలోచనల్లో పడిపోయారు. ఏం చేస్తే సిచ్యువేషన్స్ అనేటివి చేంజ్ అవుతాయి, అవుతాయా కావా, మళ్ళీ నా పర్సన్ నాతోటి గతంలో లాగా హ్యాపీగా ఉంటుందా లేదా అనే వేళలో మీ పర్సన్ కూడా థింక్ చేయడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు తను థర్డ్ పార్టీ తోటి ఉండాలా లేదంటే పూర్తిగా మీతోటే ఉండాలా తనకి కూడా అర్థం కావడం లేదు. మీరైతే తన వల్ల నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఎప్పుడు గొడవలే, చీటికి మాటికి గొడవలు, యుద్ధాలు జరగడం, ఏ సిచ్యువేషనే కానీ మీరైతే హ్యాపీగా ఉన్నదైతే లేదండి. ఇప్పుడు మీరు ఏం చేయాలని మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు. సిచ్యువేషన్స్ ఇలాగే ఉంటాయా, వీటిలో ఏమైనా మార్పు వస్తుందా రాదా ఈ పర్సన్లో అని మీరైతే మీ పర్సన్ గురించి విపరీతంగా థింక్ చేస్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు తన గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఆ ప్రపంచం తప్ప మీకు ఇంకొక ప్రపంచం అయితే లేదండి. విపరీతంగా బాధపడుతూ ఉన్నారు. ఈ బాధతోటే మీ జీవితాన్ని ముందుకైతే తీసుకెళ్తూ ఉన్నారు. కొందరికి సంతోషంతో ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. బట్ మీరైతే బాధలు, కష్టాలు, Body pains, health diseases, financial ఇబ్బందులు, అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా మీరు బాధలతోటే ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ పైన మీకు ఎనలేని ప్రేమ అయితే, అట్రాక్షన్ అయితే ఉంది. బట్ తను మిమ్మల్ని అయితే పట్టించుకోవడం లేదు. మీ వైపు రావాలని మీరు యూనివర్స్కి అయితే ఎంతో చెప్పుకుంటూ ఉన్నారు. నా పర్సన్ నాకే కావాలి, నాకే సొంతం కావాలని మీరు అనుకుంటూ ఉన్నారండి. అలా కావాలని మీరు విప్ పూజలు లాంటివి కూడా ఎన్నో విధాలుగా చేయడం అయితే జరుగుతుంది. మీరు కూడా చాలామందిని కన్సల్ట్ కావడం, అడగడం, ఆ వ్యక్తి మారుతారా మారరా అనే విధంగా మీరు చాలాసార్లు రీడింగు, జ్యోతిష్యం లాంటివి, బాబాల దగ్గరికి వెళ్ళడము, తన యొక్క మనస్థితి గురించి చెప్పడం, ఇలా చేయడం కూడా జరిగింది తన మీద ప్రేమతోటి. బట్ తనలో ఎలాంటి మార్పు అయితే లేదు. తను మీకు మిమ్మల్ని అయితే మీకు ఎలాంటి కేర్ అనేది అయితే ఇవ్వరు. ఇవ్వకుండా తనైతే థర్డ్ పార్టీ తోటి ప్రజెంట్ కూడా థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. బట్ కొన్ని సిచ్యువేషన్లో మీ గురించి అయితే థింక్ చేయడం, అంటే ఏ మనిషికైనా మనస్సాక్షి అనేది ఉంటుంది కదా, ఏం చేస్తే బాగుంటుంది అనే వేళలో ఆలోచిస్తూ ఉన్నారు. నా పర్సను నన్ను అంటే మీరు ఇప్పుడు మీ దృష్టిలో మీ యొక్క వ్యక్తి చనిపోయిన వ్యక్తితోటి సమానం. తను తన దృష్టిలో మిమ్మల్ని చంపేసి మీ దృష్టిలో తను చనిపోవడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎమోషన్స్ తోటి మీరైతే ఉన్నారు. అంటే మీరు కలిసి ఉన్న ఒక బద్ధ శత్రువులు అండి మీరు మీ వ్యక్తి. అంటే కలిసి ఉండను లేరు, అలాగని విడిపోను లేరు. అగో అలాంటి సిచ్యువేషన్లో మీరు ఇద్దరు ఉండడం అయితే జరిగింది. ఇద్దరికీ కూడా ప్రేమలు అనేటివి లేవా అంటే ఇద్దరికీ ఉన్నవి. ఇద్దరు కూడా ఒకరిపైన ఒకరు కోపము, కా ద్వేషం అనేటివి అయితే ఉన్నాయి. ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోవడం లేదంటే ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీరు మీ వ్యక్తి ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్ కూడా మీ గురించి థింకింగ్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సిచ్యువేషన్లో మార్పు అనేది వస్తుందా? మీరు మీరు అనుకుంటారు మా వ్యక్తి ఇక మమ్మల్ని ఏం చూస్తారు, ఏం పట్టించుకుంటారులే అనేసి. కానీ తనకి కొన్ని వేళలో ఎలా అనిపిస్తుంది అంటే తను ఎంత పిచ్చి వాళ్ళతోటి ఎన్ తనకి ఎన్ని చెడు వ్యసనాలు ఉన్నా తన దృష్టిలో మాత్రం మీరు ఒక స్టార్. ఎందుకంటే మీ యొక్క మదర్లీ నేచరు, మీ ప్రేమ గుర్తుకు రావు ఆ వ్యక్తి కానీ మీరు అనుకుంటారు. కానీ అది తప్పండి. మీ పర్సన్కి మీరు గుర్తుకు రావడం, మీ యొక్క కేరింగ్ అనేది గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. మీరు అనుకుంటారు ఇక మేము మంచి రోజులు చూస్తామా అనేసి. తను కూడా ఆలోచిస్తూ ఉన్నాడండి. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం అనేది అయితే జరుగుతుంది మీ వ్యక్తి నుంచి. వెళ్ళి bottom of the deck four of wands వచ్చిందండి. హ్యాంగ్డ్ మ్యాన్ ఆఫ్టర్ ఇది ఇది చూపెట్టడం, మీరైతే మళ్ళీ పిల్ల పాపలతో అయితే కలిసి ఉండడము, మీరు కోరుకునే లైఫ్ అయితే ఉంటుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీరు బాధపడకండి, టెన్షన్ పడాల్సిన పని లేదు. కార్మిక్ రిలేషన్ అంటే వాళ్ళు మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతారండి. కర్మ అనేది వాళ్ళ యొక్క రుణం అనేది కొద్ది రోజులు రుణపడి ఉంటుంది. అంటే గత జీ గత జన్మ యొక్క సంబంధాలు మళ్ళీ కంటిన్యూషన్ కావడం, మళ్ళీ అంటే వీళ్ళు ముందే ప్యాచప్ అయితే కారు. అంటే ఎక్కడో ఏదో సందర్భంలో కలుస్తారు. అది మళ్ళీ కలవడం, బంధం ముడిపడడం, వీళ్ళ జీవితంలో వాళ్ళే నిజమైన వ్యక్తులు అనేలాగా కలిసి ఉండడం, మళ్ళీ దాని టైం అయిపోగానే వాళ్ళ పీరియడ్ రాగానే వాళ్ళు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అంటే ఎవరితోటి ఈ ఎంతవరకు రుణం అనేది ఉంటుందో ఆ బంధం ఉండడం అయితే జరుగుతుంది. కానీ మీ మీ పర్సన్ పట్ల మీకైతే విపరీతమైన అట్రాక్షన్ అండి, ప్రేమ, పిచ్చి ప్రేమ. ఆ ప్రేమతోటి ప్రేమ అనేది వ్యక్తం చేయలేక తను మీకు ద్రోహం చేసింది గుర్తు తెచ్చుకొని మీరు తనతోటి గొడవ పడుతూ ఉంటారు. మీ వ్యక్తి ఏమనుకుంటారంటే మీరు నిజంగానే తనతోటి గొడవ పడుతున్నారు, ఆ వ్యక్తి పైన ఎలాంటి ప్రేమ అనేది చూపెట్టడం లేదు అని మీ వ్యక్తి అయితే అనుకోవడం అయితే జరుగుతుంది. బట్ అది మీరు తన మీద చూపెట్టే కోపంలో మీ యొక్క ప్రేమ అనేది వ్యక్తం చేస్తున్నారు. అది మీ పర్సన్కి అర్థం కావడం లేదు. మీరు నిజంగానే తన పైన కోపం చూపిస్తున్నారు, అరుస్తున్నారు, తనని అర్థం చేసుకోవడం లేదు, తనని ట్రిగ్గర్ చేస్తూ ఉన్నారు, తను మోసం చేశాడు కాబట్టి మీరు తనని క్రిటిసైజ్ చేసినట్టు, ఫ్లడ్ చేసినట్టు మాట్లాడుతూ ఉన్నారు, తన పైన చాలా అగ్రెసివ్నెస్ అనేది చూపిస్తూ ఉన్నారని మీ యొక్క పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్ మీతోటి న్యూ బిగినింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. మీరు బాధపడాల్సిన పని అయితే లేదండి. తనైతే మళ్ళీ మీతోటి రిలేషన్ అయితే కంటిన్యూ చేస్తారండి. మీరు అనుకుంటారు కదా ఇప్పటిదాకా మారని మనిషి ఇప్పుడైనా మారుతారంటే మారుతారు. థర్డ్ పార్టీ యొక్క పీరియడ్ అయిపోగానే థర్డ్ పార్టీ వెళ్ళడం అయితే జరుగుతుంది. మీ ఇద్దరు కూడా అంటే చివరి రోజులలో మళ్ళీ హ్యాపీగా ఉండే సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. బాధపడాల్సిన పని అయితే లేదండి. హ్యాపీగా ఉండండి. అంటే మీరు మీ యొక్క వ్యక్తి మార్పు కోసమే కోరుకుంటున్నారు. తన దగ్గర నుంచి మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేయలేదు. మనీ మనహా మనీ మనహారాలు అంటారు కదా, అలాంటివి బిల్డింగ్స్, కార్లు లాంటివి కాకుండా తన యొక్క ప్రేమ మాత్రమే కోరుకున్నారు. బట్ అవి కూడా తను మీకు దూరం చేయడం అయితే జరిగింది. అవన్నీ కూడా ఏ ఏ పర్సన్ అయితే చేశారో మళ్ళీ ఆ పర్సన్ అన్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. Don't worry, మీరు బాధపడాల్సిన పని లేదు. మీరు మీ వ్యక్తి మళ్ళీ మీతో కలిసిన తర్వాత మీరైతే ఒక గృహం అనేది నిర్మించుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, బాటమ్ ఆఫ్ the deck. హ్యాపీగా మీరు ఉంటారండి. మీరు కోరుకున్నది అయితే మీరు చూడబోతూ ఉన్నారు మీ లైఫ్లో. మీకు ఈ ఇయర్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే బాగానే ఉంటుంది. మీకు అంటే కొన్ని గొడవలు అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి. మళ్ళీ అవి వెంటనే సర్ది మనగడం, మళ్ళీ కూల్నెస్, ఇంట్లో మళ్ళీ ప్రశాంతత అనేది రావడం అయితే జరుగుతుంది. చిన్న చిన్నవి అయితే వస్తాయి, మళ్ళీ సర్దు మనగడం అయితే జరుగుతుంది. మీకు కనుక పదే పదే triple two, triple three, triple four, triple five numbers కనిపించినట్లయితే మీకు యూనివర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ సిగ్నల్స్ అయితే చూపిస్తున్నట్టండి. మీకు పింక్ కలర్ కనుక పదే పదే కనబడితే మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్లు. మీరు మీకు ఇంకా మంచి జరగాలంటే మీ యొక్క పితృదేవతలకి మీరు అంటే మనం ఇంట్లో ఫుడ్ ఏదైనా ఫెస్టివల్స్ చేసినప్పుడు వాటికి కొంచెం సంతర్పణం లాగా సమర్పించడం అయితే చేయండి. దాని ద్వారా మీకైతే మంచి అయితే జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ అనేటివి ఉంటేనే మనకు లైఫ్లో ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి.
U letter, V letter, E letter, S letter, J letter, L letter, P letter, N letter, Q letter, H letter, F letter, R letter అండి, why letter. ఇవైతే రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా ఏమేమి వస్తాయో చూద్దాం. ఎయిటీన్ ఉంది, four, sixteen, seventeen, three, twenty five, twenty two, six, fifteen, twenty seven, one, twenty, twenty nine, twenty three, thirty. ఇది వన్ త్రీ థర్టీన్ అండి. Twenty one, twenty eight, twenty four, twelve, five and eight ఇవి రావడం అయితే జరిగింది. రాశుల పరంగా చూసినట్లయితే వృశ్చిక రాశి, వృషభ రాశి, మీనరాశి, మకర రాశి, సింహరాశి, కుంభరాశి, కర్కాటక రాశి, మేషరాశి, ధనస్సు రాశి. మీకు తన నుంచి ప్రపోజల్ లేదా పాజిటివ్ వైబ్స్ ఎప్పటిలోపు వస్తాయి? చాలా వచ్చినాయండి. జనవరి నెక్స్ట్ ఇయర్ కొందరికి, కొందరికేమో టూ వీక్స్, కొందరికేమో ఆగస్ట్, కొందరికేమో మే మంత్ నెక్స్ట్ మంత్, కొందరికేమో త్రీ వీక్స్ అంటే ఈ మంత్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నవంబర్ అండి కొందరికి, కొందరికేమో వన్ వీక్ ఈ మంత్లోనే. December, next year March, April ఈ మంతే చూపిస్తుంది. అక్టోబర్, ఫిబ్రవరి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. Listen to your intuition. Me intuition చెప్పింది నమ్మండి. మీ వ్యక్తి విషయంలో ఎవరు చెప్పింది మీరు అంటే కొంత భ్రమ భ్రాంతి అనేది ఇతరులు కలిగిస్తారు, అలాంటి వాటిని వదిలేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. Choose a new direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి. ఎప్పుడు కూడా పరిస్థితులు ఒకేలాగా ఉండవు, పరిస్థితులను బట్టి మనం కూడా మారాలండి.
రీకన్సిడర్, మీకు ప్రాబ్లం అయితే ఎక్కడైతే ఉందో, ఏ వ్యక్తుల దగ్గర అయితే మీ పనులు అయితే ఆగిపోయి ఉన్నాయో మళ్ళీ వాళ్ళనైతే ఒకసారి వెళ్ళి కన్సిడర్ అయితే కండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు సంతోషకరమైనవి రాబోతూ ఉన్నాయి. అంటే మీరు ఇలా జరుగుతుందా అని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అంటే మీరు ఆల్రెడీ లైఫ్ పైన పూర్తిగా హోప్స్ అనేటివి వదిలిపెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు అవి జరుగుతాయా జరిగాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బాధపడాల్సిన పని అయితే లేదని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు తెలిసింది చాలా తక్కువ, తెలియాల్సింది చాలా ఉంది. దాని గురించి మీరు ఎక్కువ ఎఫర్ట్స్ అనేటివి పెట్టండి, అప్పుడే మీ యొక్క పరిస్థితులలో మార్పు వస్తుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ అనేది వస్తుంది యూనివర్స్ నుంచి, బట్ మీరు దాన్ని గమనించడం లేదని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి మీరు ఏదైనా సహాయం అయితే చేయండి, దాని ద్వారా మీకు యూనివర్స్ వేరే వారి రూపంలో మంచి అయితే జరుగుతుంది. ఫర్గివ్నెస్ కూడా చూపిస్తుందండి. అంటే మీకు ద్రోహం చేసిన వ్యక్తులను మీరు క్షమించకుండా వారి గురించి మీరు బాధపట్టు పెట్టుకోవడం అదంతా వృధా. కాబట్టి పరిస్థితులను, వ్యక్తులను క్షమించి వదిలేయండి, యూనివర్స్కి వదిలేయండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే మీ ఏంజిల్స్ నుంచి మీకు సమాధానాలు అయితే వచ్చాయండి. అప్పుడే మీ పరిస్థితులలో మార్పు అనేది వస్తుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. రికవరీ, మీరు ఏదైతే కోల్పోయారో రికవరీ అవుతుందా లేదా అని అంటే హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అయితే అవుతుందండి. మీరు కోరుకున్న జీవితం అనేది చూస్తారు. Not the right time, present నడిచేది మీకు కరెక్ట్ టైం కాదని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. పెండులం గారిని కూడా అడుగుదాము, మీ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేవా అనేసి. మీకు పాజిటివ్ సమాధానం అయితే రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. యూనివర్స్ వారి వ్యక్తి, వారి పర్సన్ వారి లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేవా, మీరు ఇచ్చే సమాధానాలు ఏమిటి, పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా, వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా. Gratitude universe, thank you universe, thank you divine, thank you angels. Positive సమాధానాలు అయితే ఇవ్వండి. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి పెండులం. చెక్ అగైన్ అని చూపిస్తుంది, మళ్ళీ ఒకసారి వన్స్ అగైన్ అండి. యూనివర్స్ వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా? వారు చాలా ఆశతోటైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎస్ చూపిస్తుందండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారు. చాలా ఫాస్ట్గా కూడా మూవ్ అవుతుంది. మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదండి. పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి. మీరు ఎప్పుడు నెగిటివిటీని మేనిఫెస్ట్ చేయకండి. నెగిటివ్ ఇంకా ఎక్కువ నెగిటివ్ అయితే కలిగిస్తుంది. పాజిటివ్ ఇంకా అధికమైన లాభాలను తీసుకురావడం అయితే జరుగుతుంది. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ కాని పాయింట్లను లీవ్ చేయండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.